పత్రికా రంగాన్ని కొత్త పుంతలు తొక్కించిన జర్నలిస్టు దిగ్గజం చెరుకూరి రామోజీరావు సంతాప సభ తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు గుత్తుల మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం నూతన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై రామోజీరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వివిధ రంగాల్లో రామోజీరావు చేసిన సేవలను ఆయన కొనియాడారు. గ్రామీణ వార్తలను వెలికితీసి జర్నలిజానికి కొత్త అర్థం తెచ్చిన వ్యక్తి రామోజీరావు అన్నారు. ఈ సందర్భంగా పలువురు రామోజీరావు చిత్రపటానికి పుష్పాలు ఉంచి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో M P P Rayudu Sunitha, A M C chairman Kudipudi Sivanarayana, నాయకులు మందాల గంగా సూర్యనారాయణ, రాయుడు గంగాధర్, టేకుమూడి లక్ష్మణరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, మోపూరి వెంకటేశ్వరరావు, గంజ సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, పిల్లి సత్యబాబు, పొన్నమండ రామలక్ష్మి, టేకుమూడి ఈశ్వరరావు, సాగి బాబ్జీరాజు, కట్ట త్రిమూర్తులు, వల్లు రాజబాబు, వడ్డీ ఏడుకొండలు, కుడుపూడి మల్లేశ్వరరావు, వినోద్ కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు.
నేను మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో చేసినప్పుడు ఆయన కూడా రేటాలో చేశారు, యాడ్ అడ్వర్టైజ్మెంట్ సెక్షన్లో.
రకాల మరణం మన తెలుగు ప్రజలందరికీ, మన దేశానికి, మన రాష్ట్రానికి కూడా తీరని నష్టం. ఎందుకంటే ఆయన పత్రికా రంగంలో మరి ఈనాడు పేపర్ తీసుకొచ్చి మన రాష్ట్ర దేశంలోనే ఒక సంచలనమైన మీడియాని డెవలప్ చేసి, మరి ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఈటీవీని తీసుకొచ్చిన తర్వాత మరి ఎంతో రాష్ట్రంలో ఉన్న మరి ఒక ధృవతారల మీడియా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళిన రామోజీరావు గారు మరి మన మధ్యలో లేకపోవడం మన తెలుగు ప్రజలందరికీ కూడా తీరని బాధ లోకంలో ఉన్నారు అందరూ కూడా. అదేవిధంగా ఈరోజే అంత్యక్రియల్లో మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాలు పంచుకుని, ఎందుకంటే మరి ఈనాడు సంస్థలో అదేవిధంగా వ్యాపార రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా విజయ విజయాన్ని సాధించిన గొప్ప వ్యక్తి మన చెరుకూరి రామోజీరావు గారు. ప్రధానంగా మీడియా రంగాన్ని అయితే అందరికీ కూడా మన రాష్ట్రంలో జరిగే అన్ని కార్యక్రమాలు క్షుణ్ణంగా ఎవరు చూసినా ముందుగా ఈనాడు పేపరు, ఈటీవీ చూస్తారు. ఏ న్యూస్ వచ్చినా అంత నిష్పక్షపాతంగా ప్రజల వద్దకు తీసుకెళ్లే మీడియా రామోజీరావు గారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో ఆయన లేని లోటు తీవ్రమైన దిగ్భ్రాంతిలో గురి చేసింది. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున నివాళులర్పించారు. దాంట్లో భాగంగా ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్న ప్రెస్ క్లబ్లో మన మిత్రులందరూ కూడా ఆయన ఘనమైన నివాళులు అర్పించి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు తాళ్ళరేవు ప్రెస్ ప్రెస్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రామోజీరావు గారికి వారి యొక్క కుటుంబానికి కూడా మరి సంతాపం సంతాపం తెలియజేసుకుంటూ, భగవంతుడు వారి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉండి మరింత ఈనాడు పేపర్ని, ఈటీవీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఆ కుటుంబ సభ్యులకి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి.